జై శ్రీకృష్ణ. ఈరోజు మనము శ్రీకృష్ణ పరమాత్ముడు ఇస్తున్న సందేశాన్ని తెలుసుకోబోతున్నాము. ఈ సందేశము మీ ఎదురుగా రాలేదు, శ్రీకృష్ణ పరమాత్ముడు స్వయంగా మీ ముందుకు తీసుకుని వచ్చారు. మీరు నమ్మండి, శ్రీకృష్ణుడు చెప్పిన ఈ సందేశాన్ని వింటేనే చాలు, మీ జీవితంలో ఉన్న సమస్యలు అన్నీ కూడా మెల్లిమెల్లిగా అంతమైపోతాయి. మనం తెలుసుకుందాము శ్రీకృష్ణుడు మీకోసము ఎటువంటి సందేశాన్ని పంపించారు అని. మీరు ఒక చిన్న పనిని చెయ్యాలి. ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క మూడు ఫోటోలు కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఈ మూడింటిలో ఏదో ఒక ఫోటోని మీరు తాకండి. శ్రీకృష్ణ పరమాత్ముడు మీకు ఈ సందేశం ద్వారా, ఈ వీడియో ద్వారా అందిస్తూ ఉన్నారు. మీరు శ్రీకృష్ణుడి యొక్క ఏదో ఒక ఫోటోని తాకి ఉంటారు అని అనుకుంటున్నాను. ఎవరైతే రెండవ నెంబర్ ఉన్న ఫోటోని తాకారో వారికి శ్రీకృష్ణ భగవానుడు ఏం చెప్తున్నారు? భగవంతుడు తన భక్తులకి చెప్తున్నారు, ఎవరి గతి ఇంకా మతి సత్యం వైపు ఉంటుందో వారి రథాన్ని ఈ రోజుకి కూడా నేనే నడిపిస్తూ ఉన్నాను. నువ్వు మంచి కర్మలను చెయ్యి, నువ్వు నా వాడివి అవుతావు. నేను నీకు వీటిని కూడా ఇస్తాను. నీ తలరాతలో లేని వాటిని నువ్వు నా ప్రార్థనను స్వచ్ఛమైన మనస్సుతో చెయ్యి. నువ్వు చేసే ప్రార్థనా శబ్దాలతో కాదు, మనసుతోనే చెయ్యాలి. ఎందుకంటే నేను ఎవరైతే మాట్లాడలేరో వారి ప్రార్థనలను కూడా నేను వింటాను. నీకు చెడ్డ సమయం నడుస్తోంది, నాకు తెలుసు. ఒక్క విషయాన్ని ఎప్పుడూ గుర్తుపెట్టుకో, జీవితంలో ఏం జరిగినా కూడా అది మంచి కోసమే జరుగుతుంది. చెడ్డ సమయం ఎందుకు వస్తుంది అంటే నువ్వు మంచి సమయం యొక్క విలువలను తెలుసుకోవడం కోసమే చెడ్డ సమయం అనేది వస్తుంది. ఇంకా నువ్వు అందరిలోనూ నీ వాళ్ళు ఎవరు అని తెలుసుకోవడానికి మీకు చెడ్డ సమయం వస్తుంది. మంచి సమయంలో అందరూ మనతోనే ఉంటారు, కానీ చెడ్డ సమయం నడుస్తున్నప్పుడు కేవలము నేను మాత్రమే నీతో ఉంటాను. ఇప్పుడు ఎవరైతే భక్తులు మూడవ నెంబర్ ఉన్న ఫోటోని తాకారో వారి కోసము శ్రీకృష్ణ పరమాత్ముడు ఏం చెప్తున్నాడో మనం ఇప్పుడు తెలుసుకుందాము. శ్రీకృష్ణుడు అటువంటి భక్తులకు చెప్పాలి అని అనుకుంటున్నారు. నువ్వు ఈ భూతకాలంలో ఎందుకు గెలిచావు? సమయం ఏదైతే గడిచిపోయిందో ఆ సమయం ఇప్పుడు తిరిగి రాదు. నాకు తెలుసు నువ్వు తప్పు చేశావు. ఈరోజు నువ్వు ఆ తప్పుని సరిచేసుకోవాలి అనుకుంటున్నావు. తప్పులు అందరూ చేస్తూ ఉంటారు, కానీ నా దృష్టిలో ఇదే శ్రేష్టమైనది. ఎవరైతే వారు తప్పులను తెలుసుకుని వాటిని సరిచేసుకోవాలి అని అనుకుంటారో అటువంటి వారు నా భక్తులు, నాతోనే ఉంటారు. వారికి సహాయాన్ని నేనే స్వయంగా చేస్తాను. నువ్వు చేసిన తప్పుల కారణంగా కొంతమంది నన్ను వదిలి వెళ్ళిపోయారు. ఎవరైతే వెళ్ళిపోయారో వాళ్ళని వెళ్ళనివ్వు, వారు ఎప్పటికీ నీ వాళ్ళు కాదు. ప్రేమంటే ఒకే తప్పుకి వెళ్ళిపోవడం కాదు. ప్రేమంటే వంద తప్పులను కూడా సరి అయిన మార్గంలోనికి తీసుకుని వస్తూ జీవితాంతము కూడా తోడుగా ఉండడమే. నువ్వు అన్ని చింతనలను వదిలేసి నువ్వు నాతోనే ఉండు. నేను నిన్ను ఎప్పుడూ వదలను. జీవితంలో ఎప్పుడూ కూడా ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో, అభిమానము ఉండకూడదు. నాకు ఎవ్వరి అవసరము ఉండదు అని ఎప్పుడూ కూడా అనుకోకూడదు. ఇంకా అహంకారం కూడా ఉండకూడదు, అందరికీ నా అవసరమే ఉంటుంది అని. ఈ విధంగా నేను చెప్పిన దారిలో నువ్వు వెళ్ళినట్లయితే నేను నీతో ఇదే చెప్తున్నాను, దుఃఖంలో ఉన్నప్పుడు మీకు చాలా నిరాశ కలుగుతుంది, కానీ నేను ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాను. ఇప్పుడు ఎవరైతే ఒకటవ నెంబర్ని కోరుకున్నారో, ఒకటో నెంబర్ ఉన్న ఫోటోని తాకారో వారి కోసం మనం తెలుసుకుందాము. వారి కోసము శ్రీకృష్ణ భగవానుడు ఏం చెప్తున్నాడో, నీకు ఎక్కడైతే గౌరవము విలువ ఉండవో మీరు వారి దగ్గర ఉండడం కన్నా కూడా మీరు ఒంటరిగానే ఉండండి. జనాలు చేసిన తప్పులను ఒక్కసారి క్షమించి మంచివారిలాగా ఉండు, కానీ రెండవసారి అదే వ్యక్తి పైన నమ్మకాన్ని ఉంచవద్దు. ఇప్పుడు కూడా నువ్వు మోసపోవద్దు. భావనలతో కలిసిపోవడం అవసరము. నువ్వు ఎప్పుడూ కూడా మనసుతోనే ఆలోచిస్తావు. ఎవరైతే మైండ్తో ఆలోచిస్తారో వారు ఎప్పుడూ కూడా మీ ఆలోచనలతో కలవలేరు. అటువంటి వారితో కలిసి మీ సమయాన్ని వృధా చేసుకోవడం కన్నా మీ పని మీద మీరు ధ్యాస పెట్టండి, మంచిది. దానితో పాటు నా నామాన్ని పలకండి. మీకు ఉన్నతి అన్నది చాలా తొందరలోనే కలుగుతుంది. నువ్వు ఉన్నత స్థానాలకు చేరుకుంటూ ఉన్నట్లయితే నిన్ను కిందకి లాగేవారు కూడా ఉంటారు. నువ్వు ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉండు. నువ్వు కంగారు పడకు. నువ్వు నా చెయ్యి పట్టుకున్నావు అంటే నేను ఎప్పుడూ కూడా నీకు తోడుగానే ఉంటాను.
మీరు జీవితంలో ముందుకు వెళ్ళాలి అంటే కష్టపడాలి. కష్టపడటంతో పాటు మీరు భగవాన్ శ్రీకృష్ణుడితో సంబంధాలను కలిగి ఉండాలి. ఎవరైతే కృష్ణుడిని కలుస్తారో వారిని ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు. అందువలనే ఎప్పుడూ కూడా శ్రీకృష్ణుడి చెయ్యని వదలకండి. శ్రీకృష్ణుడు ఎప్పుడూ కూడా మనల్ని ప్రతి కష్టం నుండి కూడా బయటకుని తీసుకుని రావడానికి తన ప్రయత్నాన్ని చేస్తూనే ఉంటాడు. ఈరోజు శ్రీకృష్ణుడు ఇచ్చిన సందేశం ఎలా ఉంది? మీరు మీకోసం ఏ నెంబర్ని టచ్ చేశారు? కామెంట్ బాక్స్లో తెలియచేయడము, దానితో పాటు కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని రాయడము మర్చిపోకండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.